Hello my dear viewers, I am Vishwanath political review. చిన్న రాష్ట్రాలు, పెద్ద రాష్ట్రాలు, సమైక్య రాష్ట్రాలు, విడిపోయిన రాష్ట్రాలు లాంటి పరిస్థితుల్లో రాజధాని సమస్య వస్తూనే ఉంటుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రానికి రాజధాని స్థిరంగా ఎప్పటి నుంచో ఇప్పటికీ లేనట్టే లెక్క. ఎందుకంటే కొన్నాళ్ళు కర్నూలు నుండి, కొన్నాళ్ళు హైదరాబాదు నుండి, కొన్నాళ్ళు విజయవాడ చేస్తే బాగుంటుందో అనుకునే వాళ్ళు ఉన్నారు. చివరికి ఎక్కడా రాజధాని లేకుండా అక్కడో ఇక్కడో ఎక్కడో అన్నట్టుగా మూడు రాజధానుల ముచ్చట కూడా తీరిపోయి ఇప్పుడు సంబంధం లేకుండా, రాజధానికి రాజకీయానికి సంబంధం లేకుండా విజయవాడని రాజధానిగా ఎంపిక చేసుకునే క్రమంలో అసలు ఏపీ రాజధానిగా విజయనగరం ఎంతవరకు సమంజసమో, మళ్ళీ చెప్పిన మాటే చెప్తున్నారు, చెప్పిందే చెప్పొద్దు దాసరిగా అన్నట్టుగా కాకుండా అక్కడున్న వాస్తవాల్ని ముందున్నట్టు శివరామకృష్ణన్ కమిటీ ఏం చెప్పిందో ఒకసారి ఆ సిఫార్సులు ఏమిటో మనం చూద్దాం. ఏపీలో ఏకైక అతిపెద్ద రాజధాని ఏర్పాటు సరైంది కాదు. రాష్ట్రంలో రాజధానిని వికేంద్రీకరించాలి. అసలు వికేంద్రీకరణ అనే పదమే నచ్చనటువంటి ప్రస్తుత పాలకులకు వికేంద్రీకరణ అంటే చిరెత్తుకు రాదు. కానీ వికేంద్రీకరణ అనేది వారు వాళ్ళ అవసరాల కోసం చేస్తూనే ఉంటారు. కానీ వికేంద్రీకరణ అని పదం మాత్రం పెట్టరు. పాపం jagan గారు ఆ పదాలు పెట్టి మూడు రాజధానులు ఉంటేనే మన రాష్ట్రం అభివృద్ధి అన్నట్టుగా ఆయన స్ట్రైట్ ఫార్వర్డ్గా పోవడం వల్ల ఆయన రాజకీయ జీవితమే ఇరకాటంలో పడ్డదని తెలుస్తుంది. ఏది కూడా తను చెప్పినట్టు చేయకపోవడమే రాజకీయం అనే సంగతి తెలుసుకోకుండా ఆయన రాజధాని విషయంలో స్పష్టంగా చెప్పడం అనేది సమస్యలై కూర్చునింది. ఇప్పుడు రాజధాని విషయంలో jagan కి ఏ అభిప్రాయాలు ఉన్నాయో లోపల చంద్రబాబు నాయుడు కూడా అదే అభిప్రాయాలు ఉన్నప్పటికీ ఆయన తెలివిగా విజయవాడను రాజధానిగా ఎస్టాబ్లిష్ చేస్తూ వికేంద్రీకరణ చాలా మంచిదే అన్నట్టుగా స్టేట్మెంట్లు ఇస్తూ ఉంటాడు. అంటే స్టేట్మెంట్కు ఆచరణకు సంబంధం లేకుండా స్టేట్మెంట్ ఇచ్చేది రాజకీయం కాబట్టి అలాంటి రాజకీయాల్లో ఆయన ఫిట్ అని చెప్పడానికి కూడా మనకు ఎటువంటి సందేహం లేదు. అలా చెప్పలేకపోవడం వల్ల రాజకీయాల్లో వెనకబడి వెనకబడి పోతూనే ఉన్నాడు jagan.